ఇప్పుడు ఒక కూతురు, ఒక భార్య, ఒక తల్లి 3 పాత్రలు ఒక స్త్రీ పోషిస్తుంది.
హ్మ్. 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 హ్మ్.
మూడిట్లో ఏది కష్టతరమైందంటారు? లేదా 3 ఒకే రకంగా ఉంటాయా?
ఆ! ఇక్కడ చూసుకున్నట్లయితే మనము తల్లిగా, భార్యగా, కూతురుగా ఒక స్త్రీ తన పాత్రను నిర్వహించేటప్పుడు ఎదుగుదల మీద ఆధారపడి ఉంటుంది. కూతురికి కొంతే జ్ఞానం ఉంటుంది. ఆ జ్ఞానాన్ని అనుసరించి తను జీవిస్తే సరిపోతుంది. తల్లిదండ్రుల యొక్క పరువు ప్రతిష్టలను, తల్లిదండ్రుల యొక్క ఆశలను, ఆశయాలను నెరవేర్చే వరకు తను పవిత్రంగా, ధర్మంగా ఉంటే కూతురు పాత్ర సక్సెస్ అవుతుంది. ఇక భార్య విషయానికొచ్చేటప్పటికి చాలా గొప్ప పాత్ర ఉంటుందండి. తన పుట్టింటి వాళ్ళ గౌరవానికి నష్టం లేకుండా, అత్తింటి వాళ్ళ గౌరవ ప్రతిష్టల్ని ఇనుమడింపచేస్తూ, తన భర్తకు తాను సమర్పితమై, ఆ కుటుంబాన్ని తనదిగా భావించి, ఎన్నో త్యాగాలతో ఆ కుటుంబంలో విజయ పతాకాన్ని, ధర్మ పతాకాన్ని ఎగరవేయాలి భార్య. మరి పురుషునికి ఉత్తమ సంతానాన్ని నిర్మాణం చేసి అందించాలి. అత్తమామలకు కూడా ఏ లోటు లేకుండా సంతోషాన్ని ఇవ్వాలి. మరి ఇన్ని బాధ్యతల్ని నిర్వహించాలి అంటే భార్యకు చాలా కర్తవ్యం ఉంటుంది. కష్టం గూడా ఉంటుందండి.
అంటే మూడిట్లో భార్యకే ఎక్కువ కష్టం ఉందంటారు, తల్లిగా కంటే.
ఉంటుంది. ఇక తల్లి దగ్గరకొచ్చేటప్పటికండి, తల్లి ఇక్కడ నిర్మాణకర్త. తను నిర్మాణం చేసేటప్పుడు ఏ లోపం వచ్చినా, ఆ లోపానికి సమాధానం తల్లే చెప్పాలి. ఒక కుమ్మరివాడు కుండ తయారు చేసేటప్పుడు దాన్ని చాలా ఉపయోగకరంగా చేయాలి. లోపమొస్తే ఉపయోగపడదు సృష్టికి. తన శ్రమంతా వృధా అయిపోతుంది. అలాగే తల్లి కూడా ఉత్తమ సంతానాన్ని నిర్మాణం చేసి సృష్టికి అందించాలి. ఆ అందించటంలో లోపం వస్తే తల్లి పాత్ర నష్టమైనట్లు. కాబట్టి ఏ పాత్రకు ఆ పాత్ర ముఖ్యమైనవే. ఎక్కడ కర్తవ్యాలు అక్కడే ఉన్నాయి. ఏది ఎక్కువ, తక్కువ అని చెప్పలేమండి.
మీ దృష్టిలో.
హ్మ్.
అంటే మామూలుగా మేము ఏమనుకుంటామంటే, అంటే మీరు ఒక మహిళగా మీ అభిప్రాయం చెప్పారు. అంటే మేము బయట ఉన్న వ్యక్తులుగా మాకెక్కువ క్లిష్టమైన పాత్ర తల్లి అనిపిస్తుంది. ఎందుకంటే భార్యకు భర్త ఒక్కడే ఉంటాడు.
హ్మ్.
తల్లికి తన భర్తను చూసుకోవాలి.
హ్మ్.
ఆ!
హ్మ్.
తల్లికి భర్తనంటే తండ్రి.
హ్మ్.
పిల్లలకు తండ్రి.
అవును.
మరోపక్క పిల్లల్ని చూసుకోవాలి.
అవును.
వాళ్ళను మెయింటైన్ చేయాలి.
అవును.
తర్వాత మరి భార్యగా కంటే ఆమె తల్లిగా ఎక్కువ పాత్ర పోషించవలసొస్తుంది.
అవును.
ఒక్కోసారి భార్య పాత్రను కూడా పక్కన పెట్టవలసొస్తుంది.
అవును.
బట్ ఈ తల్లి పాత్ర క్లిష్టమైంది, కష్టమైంది అని నాకనిపిస్తూ ఉంటుంది.
ఆ! అవును. అంటే ఇక్కడేంటంటే మహిళ ఏం చేస్తదంటే ఏ పాత్రలో లీనమవ్వాలి అనుకున్నప్పుడు మిగతా వాటిని కొంచెం పక్కన పెట్టేస్తది. పిల్లలకు వండి పెట్టినప్పుడు, పిల్లల సంరక్షణలో ఉన్నప్పుడు, భర్త విషయంలో అంత గొప్పగా ఇంపార్టెన్స్ ఇవ్వలేదు. అవ్వదు. కాబట్టి అప్పటి వరకు అతనికి చాలా ఇంపార్టెన్స్ ఇచ్చింది కాబట్టి, అతను తృప్తిగానే ఉంటారు. నిజమే, పిల్లల్ని చూసుకోవాలి గదా! కాబట్టి తనని నేను గూడా ఇప్పుడు డిస్టర్బ్ చేయకూడదు అని భర్త గూడా యోగ్యుడైతే సహకరిస్తాడండి. మరదే గదా! బాలింతగా ఉన్నప్పుడు భార్య మీద పన్నీరు చల్లి, దేవి, పుత్ర నిర్మాణ యజ్ఞంలో నీవు నిమగ్నమై ఉన్నావు గనుక నేను నీకు సదా తోడుంటాను అని భర్త చెప్తాడు. కాబట్టి భర్త గూడా నన్ను అశ్రద్ధ చేస్తుంది భార్య అని అనుకోరండి.
ఇప్పుడు భార్యాభర్తలు, వాళ్ళ హక్కులు, అధికారాలు ఇలా రకరకాల సమస్యలొస్తూ ఉన్నాయి.
ఆ! అవును.
అంటే ఇద్దరు చదువుకొని జాబులు చేసిన తర్వాత, అలాగే జాబ్ చేసి సంపాదించిన డబ్బు విషయంలో నీదా?
అవును.
నాదా? 2 నాకే కావాలనో, లేకపోతే నాది నాకే, నీది నీకే అని బ్యాంక్ అకౌంట్లు మెయింటైన్ చేయడము.
హ్మ్. అవును.
వీటన్నిటికి కారణము సంస్కారము, ఆధ్యాత్మిక విద్య లేకపోవడమే అనుకుంటున్నాను నేనైతే. అంతే కదా?
నేను కూడా దానికి ఏకీభవిస్తానండి.
ఆ!
సంస్కారం మనలో ఉదయించినప్పుడు డబ్బులు అనేది చాలా చిన్న విషయమండి.
హ్మ్.
నా భర్త, నా కుటుంబం, నా పిల్లలు అనే భావన ఎప్పుడైతే వస్తుందో, అప్పుడు నా ప్రత్యేకత అనేది ఉండదు స్త్రీకి. అలాగే పురుషుడికి కూడా. పురుషుడు కూడా నా భార్య, నా బిడ్డలు నా వలన సంతోషించాలి. ఈ కర్తవ్యం ఈశ్వరుడు నాకిచ్చాడు అనుకున్నప్పుడు తనకు ప్రత్యేకంగా ఏం కోరుకోడండి. బ్యాంక్ అకౌంట్ ఉన్నా అందరి కోసం, భార్య కోసం, పిల్లల కోసం అంతే తప్ప ఇది నా డబ్బు, నా బ్యాంక్ అకౌంటు అనేది ఉండదండి. ఇద్దరికీ ఉండదు. స్త్రీకి ఉండదు, పురుషుడికి ఉండదు.